అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం రామాయణంలోని మరికొన్ని కథలను విందాం. శ్రీరామనవమికి ముందు నాలుగు వీడియోస్ అనేది మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నానండి, ఒకసారి చూడండి. అంటే రామాయణం సిరీస్ లాగా మొత్తం చాలా క్లుప్తంగా అనేది ఉంటుంది, చాలా బాగా అర్థమవుతుంది కూడా. దాని కంటిన్యూషన్ అనేది నేను శ్రీరామనవమి లోపల పెట్టాలి అనుకున్నాను. నాకు కొంచెం కొన్ని పనులు అనేవి ఉండటం వల్ల పెట్టలేని పరిస్థితుల్లో అయిపోయింది, అందువల్ల పెట్టలేదన్నమాట. ఆ ఆ యొక్క కంటిన్యూషన్ అనేది ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను. ఆ యొక్క వీడియోస్ కూడా నేను ఎండ్ కార్డ్లో ఇస్తాను. అలాగే మన ఛానల్లోకి వెళ్ళి చూస్తే కూడా అర్థమైపోతుందన్నమాట. ఎక్కడి వరకు అయితే ఆపానో అక్కడి నుంచి ఇప్పుడైతే కంటిన్యూ చేస్తున్నాను అనమాట. ఆ ముందు వీడియోస్ చూడలేదు అనుకున్న వాళ్ళు ఒకసారి చూడండి. లైన్గా అనేది ఉంటే మీకు రామాయణం మొత్తం కూడా చాలా క్లుప్తంగా అనేది అర్థమైపోతుంది అనమాట. ఇప్పుడు సీతాదేవిని వెతకటానికి హనుమంతుడు వెళ్తాడు కదా శ్రీలంకకి, లంకకి. అక్కడి నుంచి అనేది మనం ఇప్పుడు ఈ కథలో ఉంటుందన్నమాట. సీతమ్మని రా రావణాసురుడు దాచిపెట్టిన స్థలం అనేది హనుమంతుడు చూసేస్తాడు. ఆ చూసిన తర్వాత నుంచి మనం ఇప్పుడు ఈ కథను ఆరంభిద్దాం. చెట్టుపై నుండి చాలా విషయాలు, అంటే అమ్మవారు సీతాదేవి ఏ విధంగా బాధపడుతుందో అవన్నీ కూడా గమనించి హనుమంతుడు ఇక ఆలస్యం చేయకుండా సీత ప్రాణత్యాగం చేయదలుచుకుంటుందని ఊహించి ఒక్కసారిగా ఆమెకు కనిపించినట్లయితే ఆమె కంగారు పడి కేకలు వేయవచ్చు, అలాగైతే అసలు పని చెడిపోతుందని భావించాడు. చెట్టుపై నుండి మెల్లగా దశరథ కుమారుడైన రామునికి కథ చెప్పడం ఆరంభించాడు. ఆ రాముడు సీతను వెతకడానికి పంపిన దూతలతో ఒకడైన తాను ప్రస్తుతం లంకకు చేరి చెట్టుపై నుండి సీతను చూశానని ఆ కథాక్రమంలో తెలియచేస్తాడు. ఆ రామకథా శ్రవణంతో సీత కొంత ఆనందించింది. కానీ తాను కలగంటున్నానేమో అని భయపడింది సీతమ్మ. తల పైకెత్తి మెరుపు తీగ వలె అశోక పుష్పం వలె ప్రకాశిస్తున్న వానరుణ్ణి చూసి కలవరపడింది. తాను విన్న విషయాలు సత్యాలు కావాలని బ్రహ్మకు, మహేంద్రునికి, బృహస్పతికి, అగ్నికి సమర్పించింది. హనుమంతుడు మెల్లగా చెట్టు దిగి వచ్చి ఆమెకు శుభం పలికాడు. సీతకు తన వృత్తాంతాన్ని, రాముని దుఃఖాన్ని విచారించాడు వివరించాడు. శ్రీరాముడు పరాక్రమానికి, గుణగుణాలకు ప్రశంసించి ఆమెలో ఆమెకు త్వరలో విముక్తి కలుగుతుందని అనునయ వచనాలు పలికాడు. సీతమ్మ దుఃఖించి అందరి క్షేమ సమాచారాలు అడిగి ఆపై రాముణ్ణి వర్ణించమని కోరింది. హనుమంతుడు భక్తితో అనన్య సుందరుడు అయిన రాముణ్ణి, అతని సోదరుడైన లక్ష్మణుని గురించి కూడా వర్ణిస్తాడు. రాముడు ఆజానబాహుడు, కమల ప్రతాక్షుడు, రూపదాక్షిణ్యం సంపన్నుడు, శుభలక్షణములు కలవాడు, తేజోమూర్తి, ధర్మరక్షకుడు, సర్వ విద్యాపాతంగురుడు, లోక మర్యాదలను పాటించువాడు, సమభక్తములైన శరీరాంగములు కలవాడు, దీర్ఘములైన బాహువుల్ని, శంఖము వంటి కంఠాన్ని, కండరములతో మోసుకుపోయిన సంధి ఎముకలను కలవాడు, అందరు పురుషంలో పురుషులలోనే ఉత్తమమైనవాడు, నల్లటి నల్లనివాడు. అతడి తమ్ముడు లక్ష్మణుడు అట్టి శుభ లక్షణాలే కలిగి ఎర్రని మేనిఛాయ కలిగివాడు. అట్టి రామలక్ష్మణులు నీకై పరితపిస్తున్నారు తల్లి. సుగ్రీవునితో చెలిమి చేసి నిన్ను వెతుకుటకు నలుమూలలా వానరులు పంపి వెతుకుచున్నారు. ఓ సీతాదేవి, త్వరలో శ్రీరాముడు నిన్ను ఇచట నుండి తీసుకుపోతాడు అని హనుమంతుడు చెప్తాడు. రాముడు గురించి విని సీత కొంచెం ఊరటపడింది. తర్వాత హనుమంతుడు ఆమెను శ్రీరాముని ఆనవాలైన అంగుళీకంను ఇచ్చాడు. రాముడు చెప్పిన మాటలు కూడా తెలియచేశాడు. ఆమెకు శుభం పలికాడు. తనతో వస్తే ఆమెను తీసుకువెళ్ళగలనని కోరుతాడు. సీత హనుమంతుని పలుకులకు సంతోషించి అతని పరాక్రమాన్ని ప్రశంసించింది. కానీ స్వయంగా శ్రీరాముడే వచ్చి రాముని పరమా హతమార్చి తనను తీసుకువెళ్ళాలి అని చెప్తుంది. రాముని పరాక్రమాలలో ముల్లోకాలలోనూ ఎదురులేవని తెలిపింది. రామలక్ష్మణులు సుగ్రీవునకు భల్లూక వానరులకు ధర్మక్రమం అనుసరించి కుశలం అడిగినట్లు తెలపమని కూడా చెప్తుంది. హనుమంతుణ్ణి ఆశీర్వదించి తన చూడామణిని ఆనవాలుగా ఇచ్చింది. ఒక నెలలో రాముడు తనను కాపాడనున్నా తాను బ్రతకనని చెప్తుంది. ఆ మహాబుద్ధి దాటడం హనుమంతుడు వాయుదేవుడు వాయుదేవుడు గరుత్మంతుడు తప్ప ఇతరులకు ఎలా శక్యమని సంశయించింది. అందుకు హనుమంతుడు తనకంటే గొప్పవారైన మహావీరుడు వానరులు ఎందరో ఉన్నారని, తాను సామాన్యుడను కనుకే ముందుగా తనను దూతకార్యానికి పంపారని ఆమెకు నచ్చచెబుతాడు. మహావీరులైన రామలక్ష్మణులు కపి భూలక సేన సమేతంగా త్వరలో లంకకు వచ్చి సూర్యచంద్రుల వలె అగ్ని వాయువుల వలె లంకను నాశనం వాసనం చేసి రావణ సంహారం సాగించి ఇది జరగడం తథ్యమని ఆమెకు వాగ్దానమిస్తాడు. హనుమంతుడిని సీతమ్మ ఆశీర్వదిస్తుంది. సీత దర్శనంతో సంతృ సంతృప్తుడై హనుమంతుడు ఇక పనిలో పనిగా రావణుడితో కొంచెం సంభాషించాలని లంకకు పరిశీలింపవాలని నిర్ణయించుకుంటాడు. అలా చేయడం వల్ల రావణుని హెచ్చరించడానికి, లంక రక్షణా వ్యవస్థకు తెలుసుకోవడానికి వీలవుతుంది. అంతేకాకుండా ఆ ప్రయత్నంలో లంకకు వీలైనంత నష్టం కూడా కలిగించవచ్చు అని ఇలా సంకల్పించిన హనుమంతుడు వెంటనే ఉగ్రవానరుడై అడ్డు వచ్చిన వేలాది రాక్షసులను ధ్వంసం చేసి మకర తోరణాన్ని అధిష్ఠించి కూర్చున్నాడు. ఆ కపిని బంధించమని రావణుడు ఏనుబది వేల మంది సైన్యంతో పంపాడు. రాఘవుల విధేయుడైన కిష్కింధ ప్రభువు సుగ్రీవునకు జయము. నేను శ్రీరామదాసుడను, వాయుపుత్రుడును, హనుమంతుడును. శత్రు సైన్యాన్ని నాశనం చేస్తాను. వెయ్యి మంది రావణులైనా యుద్ధం నన్నెదిరించలేరు. వేల కొలది శిలలతో, వృక్షాలతో, సకల రాక్షసులతో లంకాపురాన్ని నాశనం చేస్తాను. నా పని ముగించుకుని సీతమ్మకు నమస్కరించి వెళ్తాను. రాక్షసులు ఏమీ చేయలేక చూస్తూ ఉండుగాక. ఇలా గర్జిస్తూ హనుమంతుడు ముఖద్వారాన్ని బిగించి ఇనుప కడియతో రాక్షసులందరినీ చావగొట్టాడు. పర్వతాకారంలో దేహాన్ని పెంచి చైత్ర ప్రాసాదాన్ని కూలగొట్టి ఆ ప్రాసాదాన్ని యొక్క ఒక పెద్ద స్తంభాన్ని పరిగలా తిప్పుతూ అందరినీ చావగొట్టాడు. అప్పుడు రావణుడు ప్రహరిస్తుని కుమారుడు మహాబలశాలి అయిన జంబుమాలిని పంపుతాడు. హనుమంతుని చేతి పరిగెతో జంబుమాలి శరీరం చూర్ణమైపోయింది. ఆ తరువాత అగ్నివలే తేజరిల్లే యుద్ధ విద్యా నైపుణ్యులైన ఏడుగురు మంత్రిపుత్రులు పెద్ద సేనతో కలిసి హనుమంతుడిపై దండెత్తుతారు. హనుమంతుడు భయంకరంగా గర్జించి కొందరిని అరచేతితోనూ, కొందరిని ముష్టిఘాతాలతోనూ, మరికొందరిని తన వాడి గోళ్లతోనూ చంపగా యుద్ధభూమి అంతా రక్త మాంసాలతో చెల్లా చెదరైంది. తర్వాత విపా విరూపాక్షుడు, విపాక్షుడు, దుర్ధరుడు, ప్రగసుడు, భాసకర్ణుడు అనే గొప్ప సేనానాయకులు తమ సేనలతో వచ్చి వనముఖ ద్వారంపై కూర్చొని హనుమంతుడిపై విజృంభించారు. వారంతా కూడా హనుమ చేత నేలకూలారు. రణభూమి అంతా రాక్షస వాహన కబేరాలతో, ఆయుధ రథ శంఖాలతో నిండిపోయింది. ఇక దుర్ధరమైన ప్రతాపశాలి వరసంపన్నుడు గొప్ప రథము కలవాడును అయిన అక్షయ్ కుమారుడు సకల బలంతో హనుమంతుణ్ణి సమీపించారు. వారి మధ్య జరిగిన యుద్ధం సురాసురుల సంభ్ర సంభ్రమపరిచింది. వర్షం లాంటి అక్షయ్ కుమారుణ్ణి బాణాలు హనుమంతుణ్ణి చాలా నొప్పించాయి. అతని పరాక్రమానికి హనుమంతుడు ముచ్చటపడ్డాడు. అంతటి పరాక్రమశాలిని తేజోమయుని చంపడానికి తటపటాయించాడు. కానీ అతనిని ఉపేక్షిస్తే తనకు పరాభవం తప్పదని తెలుసుకొని హనుమంతుడు విజృంభించాడు. ఆకాశాన్ని ఎగిరి వాయువేగంతో సంచరిస్తూ అరచేతితో అక్షయ్ కుమారులను గుర్రాలను చరిచి చంపేశాడు. తర్వాత గరుత్మంతుడు మహాసర్పాన్ని పట్టుకున్నట్లుగా అక్షయ్ కుమారుణ్ణి కాళ్ళను గట్టిగా చేజెక్కించుకొని గిరగిరా తిప్పి వేలకు ఇసిరికొట్టాడు. అక్షయ్ కుమారుని శరీరం నుగ్గు నుగ్గైపోయింది. ఈ సంగతి తెలిసిన రావణుడు కలవరపడి కొన్ని జాగ్రత్తలు చెప్పి ఇంద్రజిత్తుని యుద్ధానికి పంపుతాడు. ఇంద్రజిత్తుడు బ్రహ్మవర సంపన్నుడు. ఇంద్రాదులకు నిలువపరిచి శక్యంగాని పరాక్రమశాలి, మంత్రతంత్ర విద్య యుద్ధ వైపుణ్యుడును. అతడు తండ్రికి నమస్కరించి రణోత్సాహం పొంగిపోతూ సేనలు లేకుండా ఒకడే దివ్యరథాన్ని అధిరోహించి హనుమంతుడిపైకి వెళ్తాడు. వారిద్దరి మధ్య యుద్ధం చిత్ర విచిత్ర రీతుల్లో సకల గుణాలకు సంభ్రమం కలిగించింది. ఒకరిని ఒకరు జయించడం అశక్యమని ఇద్దరికీ తేలిపోయింది. ఇక లాభం లేదు, కనీసం ఆ వానరులను బంధించాలి అని సంకల్పించి ఇంద్రజిత్తు బ్రహ్మాస్త్రాన్ని ఉపయోగించాడు. అది హనుమంతుణ్ణి బంధించి బ్రహ్మ హనుమంతునికి ఇచ్చిన వరం ప్రకారం ఆ అస్త్రం అతన్ని బంధించకుండా మరుక్షణమే తొలగిపోయింది. అయినా బ్రహ్మదేవుని పట్ల గౌరవ సూచకంతో ఆ అస్త్రాన్ని కట్టుబడిపోయినట్లు నటించాడు. ఆ విధంగా రావణునితో సంభాషించదల్చా దల్చాడు. రాక్షస సేనలతో హనుమంతుణ్ణి బంధించి బాధిస్తూ రావణుని సభా ప్రాంగణానికి తీసుకువెళ్లారు.
బ్రహ్మాస్త్రానికి వసుడైనట్లు నటించి హనుమంతుడు రావణుని సభాభవనంలో ప్రవేశించి రావణుని చూశారు. రావణుడు సభా ప్రాంగణం మణిమయంతో శోభిల్లుతున్న రావణుని కిరీటం, ఆభరణాలు, వస్తువులు అనులేపాదులై అద్భుతంగా ఉన్నాయి. మహా తేజస్సులు వీరులు అయిన రావణుడు పది శిరస్సులతో ఒప్పుచూ అనేక క్రూర ముఖాలతో నిండిన శిఖరాలతో గల మందరగిరి వలె ప్రవాసి ప్రకాశిస్తున్నాడు. మణిమాణిక్యాలతో ఉన్నతాసనంపై కూర్చొని ఉన్నాడు. మంత్రాంగ నిపుణుడైన నలుగురు మంత్రుల చేత పర్యవేషితుడై కాటు కొండవలే ఉన్నాడు. అప్పుడు హనుమంతుడు ఇలా అనుకున్నాడు, ఆహా, ఈ రావణి రూపం అద్భుతం, అత్యద్భుత అత్యద్భుతం, ధైర్యం నిరూపమానం, సత్వం ప్రశంసార్థం, తేజస్సు అద్భుతం. నిజంగా ఈ రాక్షసరాజు సర్వలక్షణ శోభితుడు. ఆ ధర్మానికి ఒడిగడుతూ పోతే సురలోకానికి సైతం ప్రభువు అయ్యేవాడు. లోకాలన్నీ ఇతనికి భయపడుతున్నాయి. ఇతడు క్రుద్ధుడైనచో సమస్త జగత్తు సముద్రముని ముంచి ప్రళయం సృష్టించగల సముద్రుడు గదా. హనుమంతుడు ఎవరు, ఎందుకు వచ్చాడు, ఎవరు పంపారు తెలుసుకోమని రావణుడు మంత్రులకు ఆదేశించాడు. హనుమంతుడు రావణుడికి ఇలా చెప్తాడు, రాజా, నేను సుగ్రీవుని మంత్రిని, రామునికి దూతను, హనుమంతుడనే వానరుడను. నీ కుశలము తెలిసి కొమ్మని సుగ్రీవుడు స్నేహభావంతో చెప్పాడు. రాముని పత్రి సీతను తెచ్చి నువ్వు పెద్ద తప్పిదం చేశావు. దీనివల్ల నీవు చేసుకున్న పుణ్యమంతా నేలపాలైంది. వాలిని రాముడే సంహరించాడు. రాముని బాణాలు దాటికి నీవు నిలువవు. ఈ అకృత్యం వలన నీకు లంకకు చేటు దా దాపురిస్తుంది. రామునుడు రాముడు మానవుడు, నీవు రాక్షసుడవు, నేను వానరుణ్ణి. నాకు పక్షపాతం కనుక నా మాట విని సీతమ్మను అప్పగించి రావణుడి శరణ శరణు వేడుకోరుకో. రాముని క్రోధానికి గురైన వాడి ముల్లోకాలలో ఎవ్వరూ రక్షింపజాలరు అని హితవు చెప్పాడు. రావణుడు కోపంతో ఆ వానరుని చంపమని ఆదేశిస్తాడు. అంతలో విభీషణుడు అడ్డుపడి, దూతను చంపడం రాజధర్మం కాదు. అంతేకాకుండా ఇతను తిరిగి వెళ్ళకపోతే నీవు శత్రువులతో యుద్ధం చేసి వారిని నిర్జించే అవకాశం కోల్పోతావు. కాబట్టి దండించి వదిలేయమని సూచిస్తాడు. ఆ మాటలకు కాస్త నెమ్మదించి రావణుడు ఆ వానరుని తోకకు నిప్పంటించి ఊరంతా తిప్పండి అని ఆజ్ఞాపిస్తాడు. రావణుడు ఉగ్రుడై హనుమంతుని తోకకు నిప్పు పెట్టమని ఆదేశించాడు. రాక్షస కింకర్లు హనుమంతుని తోకకు పాతగుడ్డలు చుట్టి నిప్పు పెడతారు. ఊరంతా తిప్పారు. ఈ అవకాశం చూసుకుని హనుమంతుడు లంకా నగరాన్ని నిశితంగా పరిశీలించాడు. జరిగిన సంగతి విన్న సీతాదేవి హనుమంతుని చల్లగా చూడమని అగ్నిదేవుణ్ణి ప్రార్థించింది. తన తోక కాలుతున్నా గాని ఏ మాత్రం బాధపో బాధ లేకపోవడం సీతమ్మ మహిమ వలన అని, తన తండ్రి వాయుదేవుని మిత్రుడైన అగ్ని కరుణ వల్ల అని గ్రహించి హనుమంతుడు ఆ అగ్నికి లంకను ఆహుతినీయం సంకల్పించాడు. తన బంధాలను తెంచుకొని ఒక పరిగెతో రాక్షస మూకను చావబాదాడు. పైకెగిరి మండుతున్న సూర్యునిలా విజృంభించాడు.
ప్రహస్తున్న ఇంటిని మొదలుపెట్టి లంకలోని అద్భుత భవనాలను నిప్పంటించాడు. ఒక్క విభీషణుని ఇల్లు తప్ప లంకలో భవనాలను బుగ్గి చేశాడు. అప్పుడు ఒకసారి సీత సంగతి గుర్తుకు వచ్చి హనుమంతుడు హతాశుడయ్యాడు. తన తొందరపాటు వలన లంకతో లంకలో సీ లంకతో పాటు సీతమ్మకు అగ్నికి ఆహుతవుతుందేమో అన్న ఊహతో విలవిల్లాడిపోయాడు హనుమంతుడు. తన చాంచల్యం వలన తన జాతికి పనికి కీడు తెస్తుందేమో అని రోదించి ప్రాణత్యాగానికి సిద్ధమయ్యాడు. కానీ సీత క్షేమంగా ఉందని తెలిసి కొంచెం ఊరట చెందాడు హనుమంతుడు. మరొక్క మారి సీతమ్మను దర్శించి ఆమెకు స్వతహాగా వచనాలు పలికి రాముడు సకల వానర సేనతో త్వరలో రాగలడని అభయం పలికాడు. ఆమెకు ప్రణమిల్లి తిరిగి ఉత్తర దిశకు బయలుదేరాడు. ఇలా హనుమంతుడు రాముని దూతగా సాగరాన్ని లంఘించి సీతను కనుగొని రాక్షసులను సంహరించి లంకను భయ భయభీతం చేసి రావణుని మదమణచి సీతకు శాంతత్వ కూర్చి శాంతాన్ని కూర్చి తిరుగు ప్రయాణానికి అరిష్టము అనే పర్వతాన్ని అధిరోధించాడు. తిరుగు ప్రయాణం మళ్ళిన హనుమంతుడు పదఘట్టంలో అరిష్ట పర్వతం నేలలో కూలిపోయింది. ఒక మహానౌక సముద్రాన్ని దాటినట్టుగా హనుమంతుడు సునాయాసనంగా ఆకాశాన్ని దాటాడు. దారిలో మైనాక పర్వతం గౌరవంగా సృష్టించి ఉత్తర సాగరం తీరం సమీపించగానే పెద్ద ఎత్తున గర్జించాడు. ఆ కేక విని జాంబవంతులు ఇది హనుమంతుని విజయ సూచిక ద్వారమని గ్రహించి హర్షంతో గంతులు వేశారు. మేఘంలాగా హనుమంతుడు మహేంద్రగిరిపై దిగి గురువులకు, జాంబవంతులకు, వృద్ధులకు, యువరాజు అంగదునికి ప్రణామం చేసి కనుగొంటిని సీతమ్మను, ఆమె రాక్షసుల బందీ అయి రాముని కొరకు ఎదురు చూస్తుంది అని హనుమంతుడు చెప్పారు. కనుగొంటిని అన్న మాటలు వానరులందరూ పరమానందం పొందారు. అతన్ని కౌగిలించుకొని సంతోషంతో చిందులు కూడా వేశారు. తర్వాత తన లంకా నగరం సంద సందర్శన విషయాలను అన్నింటినీ తన బృందంలో వారికి వివరంగా చెప్పగా హనుమంతుడు ఇక అంతా కలిసి వెళ్ళి లంకను నాశనం చేసి రావణ్ణి ఓడించి సీతను తెచ్చి రామునికి అప్పగించాలని అంగ అంగదుడు భ అభిప్రాయపడ్డాడు. కానీ జాంబవంతుడు అందుకు వారించి ముందుగా జరిగిన సంగతి రామునకు సుగ్రీవునకు నివేదించాలి, సరైన పని అని చెప్తాడు. అందరూ సరంభంగా కిష్కిందకు బయలుదేరతాడు. సీత జాడ తెలియని వలన తెలియడం వలన అంగదాది వానరులంతా ఉత్సాహంతో హనుమంతుణ్ణి పరివేష్టించి కిష్కిందకు బయలుదేరతారు. దారిలో మధువనం అనే మహోవరమైన వనాన్ని చేరుకుంటారు. అది సుగ్రీవునిది.
దిదిముఖుడనే వృద్ధ వానరుడు పరిరక్షణలో ఉంది. అంగదుని అనుమతితో వానరులంతా ఆ వనంలో ఫలాలను తెచ్చుకొని తింటూ మధువులకు గ్రోలుతూ చిందులు వేస్తూ మత్తెక్కించి పిచ్చిగా ఆడుతూ వనాన్ని ధ్వంసం చేస్తున్నారు. అడ్డు వచ్చిన దధిముఖి దధిముఖిని తీవ్రంగా దండించారు. దిక్కు తోచని దధిముఖుడు తన తోటి వన రక్షకులతో కలిసి వేగంగా సుగ్రీవర్ధనకు ఎగిరిపోయి జరిగిన అకృత్యం గురించి మొరపెట్టుకుంటారు. సీతాన్వేషణ కార్యం సఫలమైన ఉండకపోతే తన భృత్యులైన వానరులు అంతటి సహాయం చేయజాలనని సుగ్రీవుడు ఊహించాడు. వనభంగం అనే నెపంతో దధిముఖుడు సీతాన్వేషణ సాఫల్యం సమాచారాన్ని ముందుగా సూచిస్తున్నాడని, శుభవార్త వినే అవకాశం ఉందని రామలక్ష్మణులకు సుగ్రీవునికి చెప్తాడు. శుభవార్త తెలిసినందువల్ల దధిముఖుడు అని ఆన అభినందించాడు. దధిముఖుడు మధువనానికి తిరిగి వెళ్ళి అంగదాదులతో సాదరంగంగా మాట్లాడి తర్వాత సుగ్రీవుని వద్దకు వెళ్ళమన్నాడు. అంగదుడు హనుమంతుడు తక్కిన బృందం రివ్వున ఆకాశానికి ఎగి గూమ్ గూమ్ మారుతలాం సుగ్రీవుని వద్దకు బయలుదేరారు. అంగదాది ప్రముఖులు హనుమంతుడు మహోత్సవంతో సుగ్రీవుని రామలక్ష్మణులు మొదలైన వారు ప్రస్రవణగిరిపై దిగారు. సీతాదేవిని చూశాము అని చెప్పగానే రామలక్ష్మణులు మహానందంతో ఆనందించారు. హనుమంతుడి కార్యసాధనపై విశ్వాసం కలిగిన లక్ష్మణుడు సుగ్రీవుని వంక ఆదరంగా చూశాడు. తక్కిన వానరులతో ప్రదోలం ప్రభో ప్రదోబలంతో హనుమంతుడు దక్షిణ దిక్కుకు తిరిగి సీతమ్మకు ప్రణమిల్లి ఆమె ఇచ్చిన చూడామణిని రామునికి సమర్పించి తన సాగర లంఘన వృత్తాంతాన్ని రామలక్ష్మణుల సుగ్రీవులకు వివరిస్తాడు. ఓ రామ, సీతామాత యాకవేణివై రాక్షస స్త్రీల నిర్బంధంలో దీనురాలై నిరంతరము మిమ్మే స్మరిస్తూ ఉంది. అందరినీ కుశలమడిగింది. నీవు ఆనతి కాలంలోనే వచ్చి ఆమెను విముక్తురాల్ని చేసి స్వీకరించాలి అని ఆమె ఆశపడుతుంది. అందుకే జీవిస్తుంది. ఒక నెల లోపల అలా కాకుండా ఉంటే తాను ప్రాణాలతో ఉండనని చెప్పింది. రామ, సింహ పరాక్రముడైన రాముడు, ధనుష్ఠాతమైన లక్ష్మణుడు త్వరలో లంకా ద్వారాన్ని చూడగలవని ఆమె చెప్పి ఆమెను కొంచెం అనునయించితిని. శుభకరమైన వచనాలతో ఆమెను ఓదార్చి ఇలా వచ్చాను అని హనుమంతుడు శ్రీరామునికి విన్నవించాడు. మొదటి సర్గం హనుమంతుడు మాటలు విని శ్రీరాముడు సంపన్నుడై ఇలా పలికాడు. హనుమంతుడొచ్చిన ఘనకార్యాలు లోకంలోనే అద్భుతమైనవి, ఊహకు అందనవి, అనితర సాధ్యములు. హనుమంతునితో సమానుడైన తేజోబల సంపన్నుడు ఎవ్వడూ లేడు. దుష్కరమైన ప్రభు కార్యక్రమాలను సాధించుటయేగాక దానికి భంగం కలగకుండా తనను రూపమాపు రూపములైన ఇతర కార్య కార్యములు కూడా సాధించు సేవకుడు అత్యంత ఉత్తముడు. ఈ కార్యసాధన ద్వారా హనుమంతుడు మాయందరి ప్రాణాలను కాపాడినాడు. నాకిట్టి మహోపకారమైన హనుమంతుడికి తగిన ప్రత్యుపకారం చేయలేని దీనుడై ఉన్నాను. గాఢలింగన సౌఖ్యములను మాత్రమే ఇవ్వగలను. ప్రస్తుతం నేను ఇయ్యగలిగిన నా సర్వస్వం ఇదే అని రాముడు పులకింతగాంతుడై తాను అప్పగించిన కార్యాన్ని సాఫల్యమునర్చి పవిత్రాత్ముడై వచ్చి హనుమంతుణ్ణి తన హృదయానికి హత్తుకుంటాడు. ఆధ్యాత్మ రామాయణం శ్రీరాముని పాదపద్మములకు తులసీ దళాలతో పూజించిన వారు సాటిలేని పరమ పదాలను పొందుతారు. అట్టి శ్రీరామచంద్రుడే పుణ్యములను రాసి అయి హనుమంతుణ్ణి అనుగ్రహించి స్వయంగా ఆయన తన ఆలింగనం చేసుకొని సౌఖ్యములను ప్రసాదించాడు. ఆ మారుతి భాగ్యానికి భాగ్యము ఎంత కొనియాడినా తక్కువే. రాముడికి ఎంతో ప్రీతి అయిన హనుమంతుడికి నమస్కారాలు. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీరామ్.